హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అయితే వయసు పెరిగే కొద్దీ ఓపిక తగ్గుతూ ఉంటుంది కదా, కానీ గౌరవం మాత్రం లేకపోతే పెద్దవాళ్ళు బతకలేరు. కాబట్టి 60 ఏళ్ల వయసులో గౌరవం కావాలంటే మనము ఈ 5 పనులు ఖచ్చితంగా చేయాలి. అవేంటో మనం తెలుసుకుందాం. 60 ఏళ్ల తర్వాత జీవితాన్ని స్థిరంగా, ఆనందంగా, స్వతంత్రంగా కొనసాగించాలంటే ఈ 5 ముఖ్యమైన మూల స్తంభాలను మన జీవితంలో బలంగా నిలపాలి. ఎవరు మన నుండి తీసుకోలేరు. మానసిక ప్రశాంతతను, ఆనందాన్ని, జీవితానికి అర్థాన్ని ఇస్తాయి. 1, గతాన్ని వదిలేయండి. శాంతిగా ముందుకు సాగండి. అనేక మంది తమ గతంలోని బాధలను, తప్పులను, పాత జ్ఞాపకాలను పదే పదే గుర్తు చేసుకుంటూ బాధపడతారు. కానీ నిజమైన ప్రశాంతత పొందాలంటే గతాన్ని వదిలేయడం నేర్చుకోవాలి. మనం చేసిన తప్పులను అంగీకరించాలి. అలాగే మనకు ఎవరు బాధ కలిగించినా వారిని మన్నించడమే ఉత్తమమైన మార్గం. క్షమించడం అంటే మనం చేసిన తప్పులను మర్చిపోవటం కాదు, మన మనసును బాధ నుండి విముక్తి కలిగించడం. 2, కొత్త అభిరుచులు, కొత్త ప్రయాణాలు, జీవితానికి కొత్త ఉత్సాహం. 60 ఏళ్ళు వచ్చాయంటే జీవితం ముగిసిపోయిందని అనుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కూడా కొత్త విషయాలు నేర్చుకోవచ్చు, కొత్త ప్రయాణాలను ప్రారంభించవచ్చు. శారీరక ఆరోగ్యం మూడవది. జీవితానికి మొదట ప్రాధాన్యత. 60 ఏళ్ల తర్వాత మన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తే కాలం మనకు అనేక విషయాలు నేర్పిస్తుంది. ఆరోగ్యం చెడిపోయిన తర్వాత పిల్లలు మనసు మారడం, చిరాకు పడటం, వారికి భారం అవుతున్నాము అనే భావన పెరగడం జరుగుతుంది. కాబట్టి రోజు 30 నిమిషాలు నడక మన ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాదు, ఆహారం కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మనం ఏమి తింటున్నామో మన శరీరానికి, మనసుకు అదే శక్తినిస్తుంది. కూరగాయలు, పండ్లు, పోషకాహారాన్ని మన రోజువారీ ఆహారంలో భాగంగా చేసుకోవటం ఆరోగ్యకరమైన జీవనశైలిని ఏర్పరుస్తుంది. మధుమేహం, రక్తపోటు వంటి వ్యాధులు దూరంగా ఉండాలంటే ఆహార నియంత్రణ చాలా అవసరం. నాలుగోది, మానసిక ఆరోగ్యం. ఒంటరితనం తగ్గించుకోండి. ఈ వయసులో ఒంటరితనం అనేది పెద్ద సమస్యగా మారవచ్చు. కొన్నిసార్లు మన జీవితంలో ఉన్న వ్యక్తులు దూరంగా వెళ్ళిపోతారు. మనం నమ్ముకున్న కొందరు మనల్ని మర్చిపోతారు. కానీ మన మనసును ఆరోగ్యంగా ఉంచుకోవటం మన బాధ్యత. ప్రతిరోజు కొంత సమయం ధ్యానం, యోగా కోసం కేటాయించండి. మన మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరిచే గొప్ప మార్గం మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలంటే మనం మన లైఫ్లో ఏది నిజంగా విలువైందో గుర్తించాలి. మన గతాన్ని పట్టుకొని బాధపడకుండా, మన భవిష్యత్తు గురించి అనవసరంగా భయపడకుండా ప్రస్తుతాన్ని ఆనందంగా గడపడం అత్యంత ముఖ్యము. నాలుగవది, స్నేహాలు మరియు బంధాలు. నిజమైన మద్దతును గుర్తించండి. మన జీవితంలో మనల్ని నిజంగా ఎవరు అర్థం చేసుకుంటారో, ఎవరితో మన నిజమైన అనుబంధాన్ని కలిగి ఉన్నామో గుర్తించడం చాలా అవసరం. కొన్ని స్నేహాలు మన జీవితాంతం మన వెంట ఉంటాయి. ఇప్పుడు పాత స్నేహితులను ఫోన్ చేయండి. ఒక చిన్న సంభాషణ కూడా ఒక పెద్ద అనుబంధాన్ని మళ్ళీ పునరుద్ధరించగలదు.
జీవితంలో కొత్త మిత్రులను కూడా సంపాదించవచ్చు. స్నేహం అనేది ఒక వయసుకు పరిమితం కాదు, అది మన మనసుకు సంబంధించింది. మీరు ఈ 5 ముఖ్యమైన సూత్రాలను మీ జీవితంలో అమలు చేస్తే అది మీ భవిష్యత్తును మెరుగుపరిచే మార్గం అవుతుంది. 60 ఏళ్ళు దాటాక జీవితం మరింత ఆనందంగా ఉండాలంటే ఇప్పుడు మనమే నిర్ణయం తీసుకోవాలి. మన వయస్సు పెరిగే కొద్దీ చుట్టూ ఉన్న ప్రజలు మనపై చూసే చూపు మారిపోతుంది. ఒకప్పుడు మన పనితీరు, సమర్థత, జీవనశైలి గౌరవించి గుర్తించిన వారు ఇప్పుడు దానికి పూర్తి విరుద్ధంగా ప్రవర్తించగలరు. మీరు ఎప్పుడైనా గమనించారా? ఒక నిర్దిష్ట వయసు వచ్చిన తర్వాత చుట్టూ ఉన్న వారు తమని నచ్చినట్లు మిమ్మల్ని ప్రశ్నించడం ప్రారంభిస్తారు. అప్పుడు మనకు ఇలా అనిపిస్తుంది, మనకు ఇక మౌనం పాటించే హక్కు లేదని, మనం ఖచ్చితంగా మాట్లాడాలి అని. కానీ ఈ ప్రశ్నలు వ్యక్తిగతమైనవి అని వినడానికి పిల్లలపై ఎంత కోపం ఉన్నా నలుగురిలో చులకనగా చేయవద్దు. ఇది నీ పెంపకానికి ఒక మచ్చలాగా ఉంటుంది. మనసుకు ప్రశాంతతను ఇచ్చే పాటలు వినండి. ఇంటి లోపల బయటకు చెట్లను పెంచండి. స్వచ్ఛమైన గాలి మీ ఆరోగ్యానికి చాలా మంచిది. భార్య లేదా భర్త వీరు కోపిష్టివారైతే వారిని ప్రశాంతంగా ఉంచడానికి మంచి మాటలు చెప్పండి. వృద్ధాప్యంలో ఈ మాటలే వల్లే గొడవలు వస్తాయి. ఇప్పటి కాలంలో ఉన్న పిల్లలు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను చూడడానికి తీరిక ఉండదు. ఎందుకంటే కాలం మారింది కదా. అనుబంధాలు, ప్రేమలు ఇక్కడ చోటు లేదు. డబ్బుకు మాత్రమే విలువ ఉంది. మిమ్మల్ని మీరు ఎవరితోనూ పోల్చుకోకండి లేదా ఎవరి నుండి ఎటువంటి ఆశలు పెట్టుకోవద్దు. ఇతరులు బాగానే ఉంటున్నారు, కానీ వీరు మాత్రం ఇలా ఎందుకు ఉంటున్నారు, ఎందుకు చూడటం లేదని బాధపడకండి. ఎందుకంటే ఎవరి ఇంట్లో సమస్యలు వారికే తెలుస్తాయి. బయటకు అంతా బంగారంలాగే ఉంటుంది. పిల్లలు తప్పుడు మార్గంలో నడవనప్పుడు వారి స్వంత మార్గంలో వారి జీవితాన్ని గడపనివ్వండి. ఇది వారికి సమాజంలో ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. టాలెంట్ ఉన్న వారి చేతులు కట్టేయకండి, వారిని స్వేచ్ఛగా వదిలేయండి. బంధువుల వద్ద, బిడ్డల వద్ద మా దగ్గర డబ్బులు లేవు అని పదే పదే అనకండి. మా ఆరోగ్యం బాగాలేదు ఇలా అనేక సార్లు అంటే వారు మీపై చిరాకు తెచ్చుకుంటారు. మీరు నిజం చెప్పినా ఎవరూ నమ్మరు. కాబట్టి ఇటువంటి మాటలు ఎవరి వద్ద అనవద్దు. ఎవరితోనూ గొడవలు పెట్టుకోవద్దు. ఇరుగు పొరుగు వారు చెప్పే మాటలు విని ఆవేశపడి మీ సొంత వారిపై గొడవలు పెట్టుకోవద్దు. ఎందుకంటే బయట వారు గొడవలు పెట్టడానికి అలాగే చెప్తారు. బయటి వ్యక్తుల మాటలు వినకండి, కానీ మీ సొంత ఆలోచనలు ఆధారంగా మాత్రమే నిర్ణయాలు తీసుకోండి. మీ ఆరోగ్యాన్ని మీరే చూసుకోండి. వైద్య పరీక్షలకు కాకుండా మీ దగ్గర ఉన్న డబ్బుకు తగినట్లుగా మంచి పోషకాహారం తినండి మరియు వీలైనంత వరకు మీ పనిని మీరే చేసుకోండి. చిన్న చిన్న సమస్యలను పట్టించుకోకండి. వయసు పెరిగే కొద్దీ చిన్న చిన్న సమస్యలు వస్తూనే ఉంటాయి. మీ జీవితాన్ని ఆనందంగా గడపడానికి ప్రయత్నించండి మరియు ఇతరులతో సంతోషంగా మెలగండి మరియు ఒత్తిడి లేని జీవితాన్ని గడపండి. మీ భాగస్వామిని తిట్టడం, చులకనగా చూడడం వంటివి చేయొద్దు.
వృద్ధాప్యంలో భార్యకు భర్త, భర్తకు భార్య తోడు లేకపోతే జీవితం ఎలా ఉంటుందో వారు ఉన్నప్పుడు తెలియదు. అలాగే మీ పేదరికాన్ని ఎవరికీ చెప్పకండి. ఒకవేళ చెబితే మీ పేదరికం చూసి మిమ్మల్ని దురదృష్టవంతులుగా పరిగణిస్తారు. మీరు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.